పోలీస్ అధికారులు దాన్ని అనుమతించాల, కానీ అనుమతించడం లేదు. ముఖ్యంగా నిన్న మొన్న కూడా జరిగిన ప్రెస్ మీట్లలో జేసీ ప్రభాకర్ రెడ్డి మా కార్యకర్తలను అన్యాయంగా కేసులలో పెట్టినాడు అని చెప్తున్నారు. వాళ్ళ కార్యకర్తలు కేసులో పెట్టినప్పుడు వాళ్ళు కూడా కౌంటర్ కేసు అనేది ఉంది దాంట్లో. ఒకసారి అది ఆలోచన చేయమని అతన్ని. వన్ సైడ్ కేసులు ఎప్పుడు కూడా మా ప్రభుత్వంలో అడ్డుపడుతున్నారు. నా ఆర్డరు లైవ్లో ఉన్నంత వరకు పోలీస్ అధికారులు దాన్ని అనుమతించాల, కానీ అనుమతించడం లేదు. ముఖ్యంగా నిన్న మొన్న కూడా జరిగిన ప్రెస్ మీట్లలో జేసీ ప్రభాకర్ రెడ్డి మా కార్యకర్తలను అన్యాయంగా కేసులలో పెట్టినాడు అని చెప్తున్నారు. వాళ్ళ కార్యకర్తలు కేసులో పెట్టినప్పుడు వాళ్ళు కూడా కౌంటర్ కేసు అనేది ఉంది దాంట్లో. ఒకసారి అది ఆలోచన చేయమని అతన్ని. వన్ సైడ్ కేసులు ఎప్పుడు కూడా మా ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా పెట్టలేదు. తాడిపత్రిలో ఎప్పుడు కూడా కౌంటర్ కేసులతోనే జరిగింది. అతను మా మహిళలను కూడా ఇబ్బంది పెడుతున్నారని చెప్పడం జరుగుతుంది. మహిళా కౌన్సిలర్లు అనేవాళ్ళు ప్రతిరోజు యూట్యూబ్లలో వాళ్ళకుండే మహిళలు ఏం మాట్లాడుతున్నారో అందరికీ తెలుసు. అధికారం లేనప్పుడు కానీ అధికారం ఉన్నప్పుడు కానీ ఇలాంటి వాళ్ళు మీద కేసు ఉంది అంటే వాళ్ళు కూడా ఇతరులను ఎంత హింసించింటారో ఒకసారి ఆలోచన చేయాలి. మీ వాళ్ళ మీద కేసు ఉన్నప్పుడల్లా కౌంటర్ కేసు ఉందో లేదో ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కసారి నువ్వు ఆలోచన చేయి. నీ నీచమైన సంస్కృతి బయట పెడదు. ఏందో నేనేందో పెద్ద నేరం చేసినట్లు, ప్రతిరోజు మీ కార్యకర్తల మీద నేనేదో అక్రమ కేసులు పెట్టినట్లు, నీకు నోరు ఏది ఉంటే అది అన్ని పద్దం లేసి అబద్ధాలు మాట్లాడేది తప్ప నిజాలు ఎప్పుడు కూడా చెప్పవు. స్టేషన్లో ఉంటాయి ఎఫ్ఐఆర్లు, బోత్ సైడ్ తీసుకో, నీ కన్సర్న్లో జరిగేది కదా డిపార్ట్మెంటు, తీసుకొని ఒకసారి ఆలోచన చేయి, ఏం చెప్తాండా నేను, ఏం చేస్తాండా అని. ఎప్పుడు నీ కార్యకర్తల మీద ఉన్నప్పుడల్లా యువతల వ్యక్తులకు మీ వాళ్లకు ఎక్కడ ఘర్షణ జరిగినా ఇద్దరి మీద కేసులు ఉన్నాయి. నేను నీ మాదిరి నీచమైన సంస్కృతి నేను పాటించను. నువ్వు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అభిమానుల పైన ఇంటి మీద రాత్రులు మాస్కులు వేసుకొని హెల్మెట్లు పెట్టుకొని దాడులు చేస్తున్నావు. కేసులు కూడా లేవు చాలా దానిలో. నేను కూడా నీ మాదిరి చేస్తాను అనుకోవడం నీ భ్రమ. ఈరోజు కూడా టౌన్లో ఎంతమంది షాపులు మూసేయించినావో నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి.
నువ్వన్నీ ఆలోచన చేసిన తర్వాత ఇతరుల మీద మాట్లాడేది నేర్చుకో. ప్రొద్దున లేస్తే నా మీద బురద చల్లడము, నేనేందో పెద్ద రాక్షసునైనట్లు నువ్వు చెప్పడము, ఇవన్నీ అబద్ధాలు. చర్చకు కూర్చుందాం. నువ్వు కూడా ఏ దానిపైన కేసులపైన చర్చకు కూర్చుందామా, లేకపోతే నీ అభివృద్ధి పైన చర్చలు కూర్చుకుందామా? నేనున్నప్పుడు ఏముంది అది, నువ్వు వచ్చినాక ఏం చేసినావు అనేది కూర్చుందాం చర్చకు. అంతేగాని డెవలప్మెంట్ సైడ్ చూడి నన్ను తాడిపత్రికి రానికూడదు, పోలీస్ అధికారులకు ప్రెజర్లు పెట్టించుకుంటా, మీ నాయకులతో ప్రెజర్లు పెట్టించుకుంటా నన్ను తాడిపత్రికి రాకూడదు, హైకోర్టు ఆర్డర్లను కూడా ధిక్కరించే విధంగా మీ అధికారులకు నువ్వే ఆదేశిస్తావు. అనుక్షణము నేను ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా కూడా నా సొంత పని మీద పోవాలన్నా కూడా పోలీస్ ఆంక్షలు ఉన్నాయి. అంటే నేనేమన్నా నక్సలైట్నా, లేకపోతే తీవ్రవాదినా, లేకపోతే ఇంకా ఏదన్నా కానీ చేయరాని నేరాలు చేసిన గజ దొంగనా? నా మీద ఇన్ని ఆంక్షలు ఇంత కథ ఉండడం పోలీస్ అధికారులకు మీరు ఆలోచన చేయండి. ఒక్కసారి ఆలోచన చేయండి. 700 మంది పోలీసుని దించి కోర్టు ఆర్డర్ను కూడా ఒబే చేయకోకుండా నన్ను ఎక్కడికక్కడ నిలబెట్టడం మంచి పద్ధతే? దీనిపైన ప్రజలు ఏ విధంగా ఏమనుకుంటారో ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే మీకే తెలుస్తుంది. అది మీ విజ్ఞతకే వదిలేస్తాను. ఏంటంటే ఏదన్నా నేను మాట్లాడితే పై అధికారులు మాట్లాడినారంటారు. ఆ మాట్లాడడం వద్దు, మీతో నేను అనిపించుకోవడం వద్దు, ప్రజల్లోకి పంపిండి. మీకు కూడా ఎస్బీ వాళ్ళు ఉండారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉండారు, అందరూ ఉన్నారు, పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది. ఏమనుకుంటారు మమ్మల్ని ఏమనేది ఈరోజు పోలీసు వ్యవస్థ మీద ఎంత దుర్మార్గంగా ప్రజల్లో ఏమనుకుంటారో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. పల్లె నిద్ర అంటారు, అక్కడ పోతారు పోలీస్ అధికారులు. మీరు చెప్పే ఉపన్యాసానికి ఎవడన్నా ఉత్సాహపడి అక్కడ జరిగే అక్రమాలకు మీ వాళ్ళకు ఎవరికైనా కంప్లైంట్ చేస్తే పై అధికారులకు, మీరు అది కింద అధికారులకు పలానోడు కంప్లైంట్ చేసినాడు చూడండి అంటే వాని ఇంకో అక్రమ కేసులు ఇరికిచ్చేదానికి తప్ప ఇది ఎలాంటి కూడా పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఎక్కడా కూడా లేదు. గ్రీవెన్స్లు ఇచ్చిన లాభం లేదు, పల్లె నిద్రలలో ఇచ్చిన లాభం లేదు, ఏం లేదు. ప్రజలు కూడా ఒక ఆలోచనకు వచ్చినారు. అధికారులకు మనం ఏం చెప్పుకునే లాభం లేదు, మన వృత్తి ఏందో, మన వ్యవసాయం ఉంటే వ్యవసాయం, వ్యాపారం ఉంటే వ్యాపారం, యాది ఉంటే అది చేసుకుంటే మంచిదని ఒక ఆలోచనకే ప్రజలు వస్తారు. అంటే అధికారుల మీద ఎంత మటుకు నమ్మకం ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు కూడా ఈ ప్రభుత్వంతో కానీ ఇంకోటి కానీ మీరు ఆలోచన చేసి కనీసం మా ఇట్ల వాళ్ళకు న్యాయం చేయకపోయినా కూడా సామాన్యుని కన్నా న్యాయం చేసేదానికి ప్రయత్నం చేయండి. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు స్వయంగా నేను చెప్పడం ఒకటే, తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఉండాడా లేడా అది ఒకసారి క్లారిటీగా మీ ప్రభుత్వం కానీ మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ మీకు ఉండేటువంటి కోటరీలో ఉండేటువంటి నాయకులు కానీ క్లారిటీ ఇవ్వండి. మాకు తాడిపత్రిలో పలానా ఎమ్మెల్యే ఉండాడు అని. లేకపోతే మున్సిపల్ చైర్మన్నే మున్సిపాలిటీకే పరిధిలోనే ఉందే కాన్స్టిట్యున్సీ అంతా.
ఈ రెండిట్లో మీరు క్లారిటీ ఇచ్చే మంచిది. మీరు కూడా ఆలోచన చేయండి. ప్రతిసారి మీరు మీ ప్రభుత్వం తరఫున ఏదో ప్రభాకర్ రెడ్డి మీద ఎన్నో కేసులు పెట్టినారు, ఎన్నో కేసులు ఉన్నాయి, హింసించినారు గత ప్రభుత్వంలో అని చెప్తారు. ఏం కేసులు ఉన్నాయి, ఏం కథ మీరే విచారించండి, నేను చెప్పాల్సిన అవసరం లే. మీ వాడు పెద్ద దొంగ, 420 కేసులు ఉన్నాయి, ఏమి ఇవేం కాదు. పోలీసులను కూడా చీటింగ్ చేసినారు, వ్యవస్థలన్నీ చీటింగ్ చేసినాడు, అవి కేసులు ఉండేది. ఊరికి నేనేందో చెప్తానో లేకపోతే ఇంకోరు చెప్తాను. ఒకసారి సిబిఐ ఎంక్వైరీ అయ్యండి, లేకపోతే మీ దగ్గర ఏందో ఆ సిట్టో గిట్టో ఉంది అది కూడా వేయండి. నాకైతే అభ్యంతరం, నా మీద అయ్యండి, ఆయన మీద అయ్యండి. ఎక్కడ అక్రమాలు ఉంటే అక్కడ మీరు పరిశీలించండి. అంతేగాని అనవసరంగా అధికారులకు ఒక ఆర్డర్ ఇచ్చి హైకోర్టు ఆర్డర్లు కూడా బేఖాతరు చేయండి, నన్ను నా ఇంటికి పంపించేదానికి కూడా అడ్డుపడండి అని ముఖ్యమంత్రి గారు మీరైతే చెప్పేది మీ ఆఫీస్ నుండి ఫోన్లు డీజీపీ గారికో ఇంకోరికో వచ్చేది చూడండి. ప్రజాపాలన ఏ విధంగా ఉంది, ఏం కథ అనేది మీరే ఆలోచన చేయండి. నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు పెద్దోళ్ళు, 30 ఏళ్ళు 40 ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉంది, అంత చరిత్ర ఉన్న వ్యక్తులు మీరు కనీసం ఆలోచన చేయండి. ఆలోచన చేసి దానిపైన మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఎవరైనా ఉంటారు. నా ఇట్లా వానికే న్యాయం జరగకపోతే, ఎక్స్ఎమ్మెల్యేకి ప్రజాప్రతినిధికి న్యాయం జరగకపోతే సామాన్యులకు ఏం న్యాయం జరుగుతుంది మీ ప్రభుత్వంలో? ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే మీకే తెలుస్తుంది.
ఇప్పుడు అంతమంది పోలీసులు ఉన్నారు, కవాతు నిర్వహిస్తున్నారు. సో మిమ్మల్ని అడ్డుకుంటున్నారు కానీ అక్కడ ఆ గ్రూప్ను అడ్డుకోవడం లేదు. దాన్ని ఆ పోలీసులు కవాతు అంతమంది పోలీసులు
అంటే వాళ్ళు కవాతు చేస్తాను. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను తాడిపత్రికి పోయేటప్పుడు కూడా మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మా ఇంటి దగ్గరకు రమ్మని కానీ మేము ఎప్పుడూ కూడా చెప్పే పరిస్థితి కూడా లేదు, చెప్పను కూడా. నేను అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారం లేనప్పుడు కానీ ఇదే పాటిస్తాను. నేను ఇంటి దగ్గర బయలుదేరినా అంటే ఎక్కడ పోతానా అనే ఆలోచన చేయరు, కానీ వెంటనే జేసీబీ ఇంటి దగ్గరికి రాండి కార్యకర్తలు నాయకులు అని చెప్తారు. మళ్ళీ అతను చెప్పేది ఏం చెప్తాడు, ప్రజలు అడ్డుకుంటాడని. నువ్వు మెసేజ్ పెట్టేది ఏంది? నీకు సంబంధించిన ప్రైవేట్ సైన్యానికో నీ కార్యకర్తలకో నీ నాయకులకో నువ్వు మెసేజ్ పెడతాడు, ప్రజలకు మెసేజ్ పెట్టడంలే. ప్రజలంతా తిరగబడండి, రోడ్ల మీద నిలబడండి, మనకు అన్యాయం చేసినాడని నువ్వు చెప్పు. ఎంత మటుకు ప్రజలు వచ్చి నన్ను అడ్డుకుంటారు? నన్ను ప్రజలు నిజంగా నీకు ప్రైవేట్ సెక్యూరిటీ నీ కార్యకర్తలు కాకుండా నీ దగ్గర సంబంధించిన వ్యక్తులు కాకుండా ఎవరన్నా వచ్చి నన్ను అడ్డుకోమను, ప్రజలు సామాన్య ప్రజలు వచ్చి అడ్డుకోమను. అడ్డుకుంటే నా ఇల్లు కూడా నీకే ఇచ్చా. ఎట్లా ఆకలిగున్నావు, రొట్టెలతో చికెన్ వాళ్ళతో టీ అంగడి వాళ్ళతో అందరితో వసూలు చేసుకుంటే బతుకుతాండవు. నేను కూడా దానంగా నీకు ఇచ్చా ప్రజలు అడ్డుకుంటే, నీ కార్యకర్తలో నీకు సంబంధించిన గూండాలు అడ్డుకుంటేనో ఇంకోటి కాదు. నాకు అక్కడుండే ఇంటికి ఎట్లా మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి నన్ను రానియడంలే హైకోర్టు ఆర్డర్లు కూడా, అది నీకే.
నీకు నీ పార్టీకే నేను దానం చేస్తా. ప్రజలు వచ్చి నన్ను అడ్డుకోమను. ప్రజలంటే ఏమి, ఆడుండేది 2,20,000 ఓట్లు ఉన్నాయి, నాకు 85,000 ఓట్లు వేసినారు. మిగతా ఓట్లే కదా, ఆ 20,000 మంది వచ్చి రోడ్డు మీద వచ్చి నువ్వు రాకూడదు అని చెప్పవను. నేను నా ఇండ్లు నా భార్యను పిలుచుకొని వచ్చి నీకు రిజిస్టర్ చేస్తా జిల్లాలో. ఇంతకన్నా నువ్వు తృప్తి పడేది ఏం లేదు. నువ్వు ఎట్లా ప్రజల డబ్బు మీద ప్రజల మీద అక్రమంగా చేసే దాని మీదనే నువ్వు ఆధారపడినావు, ఎన్నో షాపులు సీజ్ చేసినావు. అందువలన నీకు ఏది కావాలంటే అది చేసుకో. నువ్వు కావాలంటే ముందు అభివృద్ధి చేయి. నీ మున్సిపాలిటీ గ్రేడ్ 1లో ఉందని ఏదో అంతో ఇంత వచ్చే మున్సిపాలిటీ కాదు కదా, ఎవరికైనా కూడా అవార్డులు ఇస్తున్నారు. ఢిల్లీకి పోయి డబ్బులు ఇచ్చుకొని అవార్డులు ఇస్తాను. ఆ అవార్డులతోనే నువ్వు బతుకుతాండవు తప్ప ఒక్కసారి డ్రైనేజ్ కానీ ఇళ్ళ దగ్గర ఉండే చెత్త కానీ దాని మీద దృష్టి పెట్టు, వర్షాలు వచ్చే నీళ్లు పోయేటట్టుగా. అంతే తప్ప పద్దం లేసే నా మీద పడి నేను వచ్చే కానీ నీకు జ్వరం వస్తుందనో లేకపోతే ఇంకోటేమో. నిన్న లేక మొన్న నేను రాకముందు ఆర్డర్ వచ్చినాక నీ కొడుకు మధ్యలో వచ్చి లేపితే డాడీ ఏంది కలవరిస్తాండవంటే రే వాడు వచ్చినాడు రా వాడు వచ్చినాడు రా అంటాండావు. కనీసము స్పృహలో ఉండు. నేనంటే నీకు అంత భయం ఏంటికి, స్పృహలో ఉండు. నీ కొడుకు కూడా చెప్పు, నీ కొడుకు కూడా చెప్తాను నీతో, నువ్వు ఇట్లా చేస్తా అంటే నేను ఇట్టుంటే హైదరాబాద్ పోయి ఫ్యామిలీ పెట్టుకుంటే నేను రాజకీయాల జోలికి రాను. ఇప్పుడు కూడా నేను రాజకీయాలు చేయడంలే, ఏందో రోడ్డు ఓపెనింగ్ అంటే కత్తిరి తీసుకొని కత్తిరిస్తాండ తప్ప అధికారులను కూడా శాసించే శక్తి నాకు కోల్పోయినా అన్నీ నువ్వే చేస్తాండావు నా పనులన్నీ, నేను ఉండి ఉపయోగం ఏముంది అని నీ కొడుకే నీతో మిడ్ నైట్ లేపి నిన్ను నువ్వు ఉలిక్కి పడినప్పుడు నీళ్ళు ఇచ్చి చెప్పడం జరిగింది. కనీసం అదైనా ఆలోచన చేసుకో. నీ ఇంట్లో కూడా నీ కొడుకు ఏమని మాట్లాడుతున్నాడు, ఏం కథ అనేది నీ కొడుకు దగ్గర పబ్లిక్ పోయి మాట్లాడినా కూడా నువ్వు ఓర్చవు. ఈర్ష్యా దేశాలతో నువ్వు ఉండవు. నాయనా నువ్వు నా పిల్లలకు 40 ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంది అనుకుంటున్నావు, కానీ నీకుండే భవిష్యత్తే నీకు లేదు. మళ్ళీ నీ కొడుకులకు 40 ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉండదు. తాడిపత్రి ప్రజలు అన్నీ గమనిస్తారు, ఏం గమనించాలో అలాంటివన్నీ గమనిస్తానే ఉండారు. నేను ఒకటే నీకు చెప్పేది కూడా, నేను వెధవలతో రాజకీయం చేయకూడదు అనుకున్నా, కానీ అక్కడ పరిస్థితులు బట్టి ఎవరితో అయినా కానీ ఎంత వెధవలతో అయినా రాజకీయాలు చేసే పరిస్థితి కూడా నువ్వే నన్ను తీసుకొచ్చిన ఆ స్థాయికి. లేకపోతే నేను నీ ఎట్ల వెధవలతో రాజకీయాలే చేయను.